జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Doctor Manmohan Singh, doctor Manmohan Singh, doctor Manmohan Singh, doctor Manmohan Singh, doctor Manmohan Singh.
భారత మాజీ ప్రధాని స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రపంచ చరిత్రలోనే, భారతదేశ చరిత్రలోనే కాదు, ప్రపంచ చరిత్రలోనే ఒక అరుదైన, అపూర్వమైన, విశిష్టమైన, విలక్షణమైనటువంటి నాయకుడు, మహామనిషి. ఈ భూమి మీద కొన్ని వేల కోట్ల మంది పుడుతుంటారు, గిడుతుంటారు. కానీ వాళ్ళల్లో అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద తమ శాశ్వత ముద్ర అంటూ వేయగలుగుతారు. వారే చరితార్థులు, వారే చరిత్రకారులు, వారే కారణజన్ములు. అటువంటి అతి కొద్ది మంది కోవకు చెందిన చరితార్థుడు, చరిత్రకారుడు, కారణజన్ముడు స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఆయన వ్యక్తిత్వం హిమాలయాల వలె ఉన్నతమైంది, గంగానది వలె పవిత్రమైంది, మర్రి చెట్టు వలె విస్తృతమైంది. ఆయన నిరాడంబర జీవితం, ఆయన ఒక స్ఫటికం లాంటి వాడు, మిస్టర్ క్లీన్, మచ్చలేని మహానాయకుడు. ఒక విధంగా చెప్పాలంటే ఈ యొక్క ఒక పాట ఉంది, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది, అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది అనే యొక్క పాటలోని స్ఫూర్తిని ఆయన నిజ జీవితంలో నిరూపించాడు. ఆయన మౌనముని అనేవాళ్ళు. ఆయన ఇన్నాళ్ళు రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఆయన అనవసరంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన నోటి నుండి మాట వచ్చినారంటే దానికి ఎంతో విలువ ఉంటుంది. కాబట్టి రాజకీయాల్లో అనవసరంగా మాట్లాడకుండా, హంగులు ఆర్భాటాలు చేయకుండా ఉన్నత స్థానానికి పోవచ్చు అని చెప్పేసి దేశ ప్రజానీకానికి, ప్రపంచ ప్రజానీకానికి నిరూపించినటువంటి గొప్ప నాయకుడు మన్మోహన్ సింగ్ గారు. ఆయన గొప్ప పరిపాలనా దక్షుడు. ఆయన తీసుకున్నటువంటి, ఆయన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అలాంటి ఇలా నిర్ణయాలు కాదు, ఒక దేశ గతిని మార్చినటువంటి నిర్ణయాలు. ఉపాధి హామీ పథకం, గృహహింస నిరోధక చట్టం, సమాచార హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం, ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా దేశ ప్రగతిని, సమాజ ప్రగతిని మార్చినటువంటి పథకాలు. అటువంటి పథకాలను ఆయన హయాంలోనే ప్రారంభించడం జరిగింది.
ఆయన ఆర్థిక మంత్రిగా పివి నరసింహారావు గారి మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి భారతదేశము ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. విదేశీ మారక ద్రవ్య నిల్వలు పూర్తిగా తగ్గిపోయాయి. కేవలం నూరు కోట్ల డాలర్లు మాత్రమే ఉన్నాయి. ఒక రెండు వారాలకు సరిపోయేమని ఉన్నాయి. రెండు వారాల తర్వాత ఏం చేయాలి? మనము పెట్రోలు డీజిల్ కొనుక్కోవాలన్నా డబ్బులు లేవు. పెట్రోలు డీజిల్ లేకుంటే ఈ దేశంలో వాహనం ముందుకు నడవదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆర్థిక విధానాల ద్వారా L P G system liberalisation, privatisation, globalisation, సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ అనే త్రిసూత్ర కార్యక్రమంతో ఆర్థిక విధానాన్ని, ఆర్థిక బండిని ఈ దేశంలో చకచకా నడిపించి దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుండి గట్టెక్కించిన ఆర్థిక మాంత్రికుడు మన్మోహన్ సింగ్ గారు. కాబట్టి ఆయన అనేక పదవులు అలంకరించారు. ముప్పై మూడు సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడు, ఆరేళ్ళు కాదు, పన్నెండేళ్ళు కాదు, ముప్పై మూడు సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడు, Reserve Bank governor, Planning Commission vice chairman, University Grants Commission chairman, ఆర్థిక మంత్రి, పదేళ్ల పాటు ప్రధానమంత్రి. ఈ దేశంలో నెహ్రూ, ఇందిరాగాంధీ, మోడీ గారి తర్వాత ఎక్కువ రోజులు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి ఐన్స్టీన్ మహాత్మా గాంధీ గారి గురించి చెప్పారు. మహాత్మా గాంధీ గారు లాంటి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి రక్త మాంసాలతో ఈ భూమి మీద నడయాడా ఉన్నాడా అని భావి తరాల వాళ్ళకు అనుమానం వచ్చే విధంగా మహాత్మా గాంధీ జీవిత చరిత్ర అని చెప్పేసి ఐన్స్టీన్ చెప్పారు. ఆ విధంగా మన్మోహన్ సింగ్ గారు లాంటి ఒక మైనారిటీకి చెందిన, ఒక సిక్కు మతానికి చెందినటువంటి ఒక వ్యక్తి, అంత నిరాడంబరుడు, అంత మౌనంగా ఉండే ఒక వ్యక్తి ఇంత విశాల దేశానికి నూట నలభై మూడు కోట్ల ప్రజానీకం ఉండే ప్రపంచంలో వన్ సిక్స్త్ ప్రపంచానికి సమానమైనటువంటి భారతదేశానికి ప్రధానమంత్రి కాగలడు, అటువంటి వ్యక్తి కూడా ఇటువంటి వ్యక్తి ఉన్నాడా అని భావితరాల వాళ్ళు ఆలోచించే విధంగా ఆయన జీవితాన్ని గడిపాడు. ఆయన జీవితం ప్రతి భారతీయునికి, ప్రతి యువకునికి, ప్రపంచ మానవాళికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం. మన్మోహన్ సింగ్ గారు భారతమాత ముద్దుబిడ్డ. ఇప్పటికీ అనేక మంది భారతమాత ముద్దుబిడ్డలకు దేశంలోనే అత్యున్నత గౌరవ పురస్కారం అయినటువంటి భారతరత్న ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా భారతరత్నకు మన్మోహన్ సింగ్ గారు ఏ కోణం చూసినా ఏ కోణం నుంచి చూసినా అర్హుడే. త్వరలో భారత ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారికి భారతరత్న బిరుదు ఇవ్వవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.